ఈ రోజున ఒక ప్రధాన అంశంతో ఈరోజు మీ ముందుకు నేను వస్తున్నాను అదేంటంటే ఎప్పుడూ కూడా అంటే మా సమాజ వర్గానికి సంబంధించిన కొంతమంది నాయకులు ఎమ్మెల్యేలుగా చేసిన వ్యక్తులు ఎప్పుడూ రాని ప్రేమ ఆప్యాయతలు ఈ రోజున వలకబోస్తున్నారంటే చాలా హాస్యాస్పదంగా ఉన్నది ఈ మాట నేను ఎందుకు అంటున్నానంటే ఇది జరిగిన కొన్ని సంఘటనల దృష్టికి నేను తీసుకొస్తాను తీసుకొచ్చే ముందు ఒక పేపర్ కటింగ్ కూడా మీకు నేను దీంట్లో మెన్షన్ చేయడం జరుగుతుంది ఆ పేపర్ కటింగ్ కూడా మీకు చూపిస్తాను చూడండి ప్రతి ఒక్కళ్ళు చూసి నేను చెప్పింది అవునా కాదా అని చెప్పని ఒక్కసారి నిర్ణయం చేద్దాము అలాంటి ప్రముఖుల వ్యక్తులు ఎవరయ్యా అంటే ఏపీ ప్లానింగ్ బోర్డు మాజీ వైస్ చైర్మన్ మల్లాది విష్ణు అంటే గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో పనిచేసిన మల్లాది విష్ణు గారు అర్చకుల మీద ప్రేమతో పాపం ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది ఆ స్టేట్మెంట్ కి కూడా మీకు చూపిస్తాను చూడండి ఇది చూసిన తర్వాత మనం విశ్లేషణ చేద్దాము ఒక్కసారి చూడండి చూశారు కదండి ఆ యొక్క పేపర్ కటింగ్ చూశారు కదా ఆ యొక్క పేపర్ కటింగ్ విశ్లేషణ మీ ముందుకు నేను చదువుతాను వినండి అర్చకులపై పెచ్చుమీరిన దాడులు ఏపీ ప్లానింగ్ బోర్డు మాజీ వైస్ చైర్మన్ మల్లాది విష్ణువు గారు ప్రకటన ఇచ్చారు ఇదిగోండి ఆ పేపర్ ప్రకటన దాంట్లో ఏమి ఇచ్చారంటే పొన్నూరులో పొన్నూరులో జరిగిన సంఘటన నాగేంద్ర స్వామి గుడిలో అర్చకుడుగా పనిచేస్తున్న కొంతమంది అన్యమతస్తులు వెళ్ళి దాడి చేయడం జరిగింది అది ఆ యొక్క సామాజిక మాధ్యమాల్లో బాగా అందరికీ తెలిసి తెలిసింది ఆ తర్వాత బ్రాహ్మణ సంఘాలు హిందూ సంఘాలు అందరం కూడా వెళ్ళి ఆ అర్చకుడికి అండగా నిలబడి ఆ యొక్క అతని మీద కేసు పెట్టడం కూడా జరిగింది కొన్నూరులో జరిగిన విషయం దానికి ఈయన పాపం ఒక్కసారి ఏదో బ్రాహ్మణ మీద ప్రేమ కలిగినట్లుగా ఆప్యాయులు ముంచుకొచ్చినట్టుగా మాట్లాడిన స్టేట్మెంట్ చూస్తే చాలా అలా హాస్యాస్పదంగా ఉంది రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఇచ్చిన అధికారంలోకి వచ్చిన తర్వాత నుండి అర్చకులపై దాడులు బాగా పెరిగినట్టు బ్రాహ్మణుల మీద ముఖ్యంగా అయ్యా మరి మరి మీకు ఇప్పుడు గుర్తొచ్చిందే ఏ అనేది గతంలో మా బాపట్లలో మన రఘుపతి గారు మన కమ్యూనిటీకి సంబంధించిన వాడు దాడి జరిగినప్పుడు ఆ రోజున మీరు ఎందుకు ఎవరు ఏం మాట్లాడలేదు దేనికండి ఆయన నియోజకవర్గంలో జరుగుతున్న ఆయన మాజీ డిప్యూటీ స్పీకర్గా ఉన్నారు డిప్యూటీ స్పీకర్గా పనిచేశారప్పుడు అప్పుడు ఎమ్మెల్యేగా డిప్యూటీ స్పీకర్గా మంత్రి హోదా కూడా తీసుకున్న కొన రఘుపతి గారు ఆ రోజున నా మీద దాడి జరిగినప్పుడు మీరు ఎందుకు ఎందుకు పేపర్ కట్టనలు ఇవ్వలేదు అప్పుడు బ్రాహ్మల గుర్తుకు రాలేదా అప్పుడు బ్రాహ్మల గుర్తుకు రాలేదా అప్పుడు మీ ప్రభుత్వం చేసిన అరాచకత్వాలు గుర్తుకు రాలేదా అంతర్వేదిలో రథం దగలబడినప్పుడు కానీ రామతీర్థంలో రా శ్రీరాముల వారి యొక్క తల సిరసును చేసినప్పుడు కానీ మళ్ళీ అలాగే పిఠాపురంలో జరిగిన కానీ ఇంకా అనేక చోట్ల జరిగిన బ్రాహ్మల మీద దాడులు జరుగుతున్నప్పుడు ఆ రోజున మీరు ఎందుకు పేపర్ స్టేట్మెంట్ ఇవ్వలేదు అంటే ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం చేస్తున్న పరిపాలన చూసి ఏ బురద జల్లాలో తెలియక ఏ విధంగా నెపంతో నెట్టాలో తెలియక ఇలాంటి పేపర్ స్టేట్మెంట్లు ఇస్తున్నారు మీరు ఆ రోజు బ్రాహ్మణులు గుర్తుకు రాలేదా అధికార దాహంతో మనం ఏం చేసినా చెల్లుబాటుతో మనల్ని ఎవరు అడిగే వాళ్ళు ఎవరు లేరు కదా అని చెప్పేసేసి మీరు చేసిన ప్రవర్తనలు లేవా నా మీద దాడి జరిగిందే మొట్టమొదటిసారిగా బ్రాహ్మణుల మీ అధికారంలో మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మొట్టమొదటిసారిగా నా మీద దాడి జరిగింది దాని రికార్డుకు సంబంధించిన కాగితాలు కూడా పేపర్ స్టేట్మెంట్ కూడా నా దగ్గర నేను ప్రూఫ్లతో సహా నేను చూపిస్తాను మొట్టమొదటిసారి జరిగింది నా మీద దాడి ఆ రోజున మీకు గుర్తుకు రాని బ్రాహ్మణ సోదరులు ఈ రోజున పాపం వలకమాల ప్రేమ వచ్చింది అంటే చాలా హాస్యాస్పదంగా ఉంది ఆ పేపర్ కనింగ్ కూడా మీకు చూపిస్తాను ఇట్లా ఈ విధంగా అనేక చోట్ల జరుగుతూ ఉంటే గత ప్రభుత్వంలో మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగిన సంఘటనలు చాలా ఉంటే దాని మీద ఎప్పుడూ కూడా నోరు మీద పని వైనం మరి రఘుపతి గారు ఉన్నప్పుడు కాన్సెన్సీలో జరిగిన దాడికి మరి ఆ రోజున ఆయన ఎందుకు స్పందించలేదు విజయవాడ దుర్గామ్మవారి గుడిలో మీ సెంట్రల్ నియోజకవర్గంలోకి సంబంధించి విజయవాడ కనకదుర్గామ్మవారి గుళ్ళో వెండి సింహవాహనాలు పోయినప్పుడు మీరు ఎందుకు స్పందించలేదు అంతర్వేది రథాలను తగలబడ్డప్పుడు ఆ రోజున మీరు ఎందుకు స్పందించలేదు అలాగే రామతీర్థంలో శ్రీరాముల వారి యొక్క శిరసును చేసినప్పుడు అప్పుడు ఎందుకు మీరు స్పందించలేదు మీద మీ యొక్క కార్యకర్తలు వెళ్ళి ఒక అర్చకుడిని గుళ్ళోకి వెళ్ళి అర్చకుడి యొక్క యజ్ఞోపవేతాన్ని తెంపి ఆయన కొట్టినప్పుడు మీద ఎందుకు స్పందించలేదు ఇవన్నీ స్పందించలేని వాళ్ళు మీ ప్రభుత్వం చేసిన అరాచకత్వానికి స్పందించని మీ వ్యక్తులు ఈ రోజున పాపం వచ్చేసేసి పేపర్ స్టేట్మెంట్ ఇచ్చేసేది మేము బ్రాహ్మణ జాతిని ఉద్ధరించడానికి మేము ముందుకు వచ్చేసాము అని చెప్పని ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం మీద ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మీద బురద జల్లాలన్న సదుద్దేశంతో మేము ముందుకు వస్తే బ్రాహ్మణ సోదరులు ఎవరు నమ్మేవాళ్ళు ఎవరు లేరండి మీరు ఎంత ఎంత మీరు మోసాలు చేశారో ఎంత ఇది చేశారో బ్రాహ్మణ సోదరులకి కార్పొరేషన్ నాశనం చేశారు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత బ్రాహ్మణులకు అందాల్సిన పథకాలన్నీ నాశనం చేసేసారు ఈరోజున సత్యహరిచంద్రులాగా మీరు వచ్చి మాట్లాడతానంటే ఏ విధంగా రాష్ట్ర ప్రజలు నమ్ముతారో ఒక్కసారి మనం ఆలోచించండి రాష్ట్ర బ్రాహ్మణ సోదరులారా ఇది నేను చెప్పింది అవునా కదా మీరు ఒక్కసారి ఆలోచించండి తర్వాత ఇంకొక ప్రధాన వ్యక్తి ఆయన దేవాదాయ శాఖకు సంబంధించి ముఖ్య సలహాదారుడిగా ఉన్నాడు కానీ హోదా ఇచ్చారు కానీ పవర్స్ లేవు ఆయన కూడా మాట్లాడతాడు ఏమని ఇచ్చాడు అంటే బాధ్యతల నుంచి తప్పుకోవాలంట దేనికి ప్రజల పట్ల చిత్తశుద్ధి లేని పాలకులు అంటే ఇలాంటి అందుకే కదా మిమ్మల్ని తీసిపోయి పక్కన కూర్చోబెట్టింది మీకు ప్రజల యొక్క చిత్తశుద్ధి లేదు కాబట్టి మీ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకుపోయి పక్కన పెట్టి పదకొండు సీట్లు కూర్చోబెట్టారు ప్రజలు ఇంకా నువ్వు స్టేట్మెంట్ ఇస్తున్నావు అంటే చాలా సిగ్గుచేటుగా ఉంది మొన్నటికి మొన్న పుష్కర సమయాల్లో ప్రచారయానికి గాను తాజాగా నిర్లక్ష్య కారణంగా తిరుపతిలో తొక్కిసలాట చూస్తుంది తిరుపతిలో తొక్కిసలాటకి మీరు మాట్లాడేదానికి అసలు ఏమన్నా సంబంధం ఉందా మీ ప్రభుత్వంలో ఎన్ని అరాచకత్వాలు జరిగినాయో అవి ఎందుకు నువ్వు మాట్లాడలేదు దేవాదాయాలను దేవాదాయ శాఖకు సంబంధించిన అయ్యా ఈయన ఎవరంటే జ్వాలాపూర్ శ్రీకాంత్ అండి ఇదిగో ఈయన ఈ వ్యక్తి అనమాట జ్వాలాపురి శ్రీకాంత్ ఈ వ్యక్తి ఈయన మాట్లాడుతున్నాడు మరి ఈయన దేవాదాయ శాఖకు సంబంధించిన ముఖ్య సలహాదారుడుగా ఉన్నప్పుడు అనేక దేవాలయాల్లో ప్రముఖ దేవాలయాల్లో జరిగిన అన్యాయాల గురించి ఎందుకు మాట్లాడలేదండి బ్రాహ్మలు బ్రాహ్మణు బ్రాహ్మణుల మీద జరుగుతున్నావు కానీ దేవాలయాల మీద వీళ్ళకి అవసరం లేదు ఏదో ఇప్పుడు ప్రభుత్వం మారేటప్పటికి ఎన్డీఏ ప్రభుత్వం చేస్తున్న పరిపాలన చూసి తట్టుకోలేక ఏ విధంగా ఏం చెప్తే బురద చల్లితే జనం నమ్ముతారు అన్న ఉద్దేశం మీద ఇప్పుడు ఎగ్గట్టుకొని వస్తున్నారు రాష్ట్ర బ్రాహ్మణ సోదరులారా ఇలాంటి వ్యక్తుల్ని మనమేదో మనం చెప్పిన మనం చెప్పిన మాట వీళ్ళందరూ వింటారని చెప్పి అనుకుంటున్నారు దయచేసి నేను చెప్పిన మాటలు అవునా కదా మీరు ఆలోచించండి నమస్కారం